హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒక కుకింగ్ వీడియోతో, ఒక కర్రీ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలామందికి తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు. అందుకే ఇది కోడిగుడ్లతో చాలా రకాలు చేయొచ్చు అన్నమాట. నేను అందులో చాలా రకాలు పెడుతున్నాను. కోడిగుడ్డు అట్టుకూర ఒకటి పెట్టాను, అలా రకరకాలుగా పెడుతున్నానండి. ఇది కూడా కోడిగుడ్లు కోడిగుడ్లతో చేసేది అన్నమాట. కోడిగుడ్లు ముక్కల కర్రీ ఇది. కోడిగుడ్లని ముక్కల కింద చేసి కర్రీ కింద చేసుకోవటం అన్నమాట. అందుకే కోడిగుడ్లు ముక్కల కర్రీ దీని పేరు. చాలా రకాలుగా చేసుకోవచ్చు. గుడ్డు ఏ రకంగా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అది మెయిన్, చాలా ఇంపార్టెంట్ ఇది. పిల్లల లంచ్ బాక్స్లోకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. పిల్లలు ఎగ్ అనినప్పటికీ బాగా ఇష్టపడతారు కదా, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళ కోసమే నేను, వాళ్ళ కోసమని కాదు, పెద్దవాళ్ళు కూడా తొందరగా పొద్దున్న క్యారేజెస్ పెట్టుకునే వాళ్ళకి తొందరగా చేసుకోవచ్చు అన్నమాట. కర్రీ కింద కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కోడిగుడ్లు తీసుకోవాలండి. గుడ్లు తీసుకుని ఉడకబెట్టుకుని దానిపైన పెంకు తీసేసుకోవాలి. పెంకు తీసేసుకుని పొయ్యి మీద కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకొని గుడ్లు వేపుకోవాలన్నమాట. కొంచెం దోర కలర్ వచ్చిందాకా వేపుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని వేపుకోవాలండి. గుడ్లకి నాట్లు పెట్టుకోవాలి. వలసిన గుడ్లు కొంచెం కొంచెం చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే అవి పేలవన్నమాట. నాట్లు పెట్టుకోకుండా నూనెలో వేపితే పేలుతాయి. పేలితే నూనె చిమ్ముతుంది. ఆ చిమ్మకుండా ఉండటం కోసం గుడ్లకి నాట్లు పెట్టుకుంటే బాగా కలర్ వచ్చేలాగా వేగితే అందులోకి ఆయిల్ అది వెళ్తుంది, బాగుంటుందండి. కొంచెం పసుపు వేసుకుని దోరగా కలర్ వచ్చిందాకా వేపుకోవాలి. గుడ్లు ఏగిపోయాక మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఆ గుడ్లను పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి, కొంచెం బాగా చల్లారనివ్వాలి. వేడి మీద మనం కట్ చేసామనుకో ముక్కల్ని పొడిమైపోతాయి. కొంచెం చల్లారాక కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ వచ్చిన దాకా వేపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. ఓన్లీ ఆనియన్స్ని ఎగ్స్ తోటి చేస్తాం కనుక ఆనియన్స్ ఎక్కువ పడతాయండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ కింద కోసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. గుడ్లు ఏగిపోయినాయండి. ఏగిపోయినాక తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఆనియన్స్ వేసుకుని వేపుకోవాలి. పిల్లలు అయితే మటుకు చాలా ఇష్టపడతారండి ఈ కర్రీ. నేను అస్తమాను చేస్తూ ఉంటాను. ఈ వీడియో కానీ తీస్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా అన్నట్టు తీసానండి. పిల్లలు ఉన్న వాళ్ళందరికీ లంచ్ బాక్సుల్లోకి అది చాలా బాగుంటుందండి, చాలా ఇష్టపడతారు. గుడ్లు అంటే తినని పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారన్నమాట. అది ముక్క ముక్కల కింద తగులుతుంది కదా, బాగా తింటారు. ఇప్పుడు గుడ్లు తీసి పక్కన పెట్టేశాను కదండి. అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా వేపుకోవాలి. కోడిగుడ్లు చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిపోయిందాక అలా ఉంచుకోవాలి. వేడి మీద మటుకు కట్ చేయకూడదు. వేడి మీద కట్ చేస్తే పొడిమైపోద్ది అన్నమాట. లోపల పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణం పొడి అవ్వకుండా అలా ఉండలాగే ఉండాలి. అందుకు చల్లారాక అయితే పొడి అవ్వదన్నమాట, ఉండలాగే ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి. ఆల్రెడీ నూనెలో పసుపు వేసి గుడ్లు వేపాం కదా, అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఉల్లిపాయలు కొంచెం వేగాక సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. అట్లకి సరిపడే అంత సాల్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటర్ అది కొంచెం తక్కువగా పోస్తాం, అలా వాటరే పోయం. పోసుకునే వాళ్ళు పోస్తారు కానీ నేనైతే వాటర్ పోయను. అంగ గుడ్డును చూపిస్తున్నాను కదా, అలా పైన వైట్గా ఉన్నదే కోసుకోవాలన్నమాట ముక్కల కింద. లోపల ఎల్లోది ఉంటుంది కదండి, ఎల్లో మటుకు ముక్కలు అవనివ్వకూడదు, అలా రౌండ్గా ఉంచేసుకోవాలి. అది ఆల్రెడీ అప్పటికే వేడిగా ఉంది, వేడిగా ఉన్న కూరకి టైం అయిపోతుంది కదా అని మార్నింగ్ మార్నింగే చేసేటప్పుడు అన్నమాట. ఇంకా అలాగే కట్ చేసేసామండి. అది వైట్ చూసారా, అది సొన అలాగే ఉంచుకోవాలి. ఇది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది పొడి అవ్వదు. ఇంకా వైట్ది ఎంత చిన్న ముక్కల కింద కోసుకున్నా పర్వాలేదు, ఇంకా పొడవు అంటూ అవ్వదు, బాగుంటుంది కూడా. ఒక్కొక్క ముద్దకే మూడేసి ముక్కలు వెళ్ళేలాగా ఉంటుంది అన్నమాట అన్నం కలుపుకుని పెట్టుకుంటేనే. అందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, సగం వేగినాయి ఉల్లిపాయలు. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివే కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఓన్లీ ఒక కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి. ఇంకా పచ్చి సగం వేగటం అలా కాకుండా మొత్తం దోరగా బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి. బ్రౌన్ కలర్ వచ్చిందాక బాగా వేపేసుకోవాలండి. అందులోనే కొంచెం మనం మసాలాలు కూడా వేసేసుకోవచ్చు. కొంచెం అల్లం పేస్టు ఇవన్నీ కూడా అందులోనే వేసేసుకొని కలిపేసుకోవాలండి. మసాలా పచ్చివాసన పోయిందాక కూడా వేపుకోవాలి ఉల్లిపాయ ముక్కలతో పాటుని. అవి బాగా వేగితేనే కూర టేస్టీగా ఉంటుందండి. అది వేగకపోతే మటుకు కూర టేస్టీ అనేది ఉండదు. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన అంతా పోవాలి, మొత్తం డ్రై అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు డ్రైగా అయిందాక వేపేసుకోవాలి. ఈ ఎగ్ కర్రీలో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది అన్నమాట. ఆయిల్ తక్కువ వేస్తే అడుగు అంటేస్తుంది. ఎగ్స్ లోపల వైట్ సోన్ ఉంటుంది కదా, అది అడుగు అంటినట్టు అయిపోద్ది, మాడిపోయినట్టు. అందుకు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. నొరగొస్తే బాగా బాగుంటుంది. ఎగ్స్ వేసినప్పుడు చాలా బాగుంటుంది. నేను మసాలా పొడులు అన్నీ వేసేసుకున్నానండి. మసాలా పొడులు అన్నీ వేసేసుకుని వేపుకుంటున్నాను. కొంచెం ఎంత ఒక రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కనుక అందులోనే మనం కొంచెం కారం కూడా వేసేసుకోవాలన్నమాట. కోడిగుడ్లు ఆల్రెడీ ముక్కలు కోసుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా వేగిపోయాక ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. కారం కూడా వేసేసుకోవచ్చు ముందే, నేను కారం ఫస్ట్ వేయలేదు, లాస్ట్లో చల్లుదామని. కలిపినా తిడదండి, ఇంకంతే కర్రీ అయిపోయినట్టే. ఇంకా ఎట్టం అనేది ఉండదు, గుడ్డు గుడ్డులాగా ఉంటుంది, ముక్కలు ఉంటాయి అన్నమాట. అది ఒక ఫ్రై టైప్, కోడిగుడ్డు ముక్కల కర్రీ అనే కన్నా కోడిగుడ్డు ముక్కల ఫ్రై అనొచ్చు.
ఈ పే దీనికి పేరు ఏం పెట్టాలో కూడా తెలియట్లేదు నాకు. నేను అస్తమానం చేస్తూనే ఉంటాను. కోడిగుడ్డు ముక్కల కర్రీ అంటాను నేను, ఫ్రై అని కూడా అనొచ్చు అన్నమాట, రెండు రకాలుగాను అనొచ్చు. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా ఇష్టపడి తింటారండి. కోడిగుడ్లతో చాలా రకాలు చేయొచ్చు. నేను ఒక్కొక్క రకం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతున్నాను, ఇంకా అలా పెడతానే ఉంటాను. వీడియో మటుకు నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంక అంతేనండి, అయిపోయింది ఫ్రై. మనకు ఉప్పు కారం అన్నీ సరిపోతే ఇంక అయిపోయినట్టే. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, బాగుంది కదా. మీకు అందరికీ నచ్చుద్ది అనుకుంటానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే నా షార్ట్ వీడియోస్ కూడా చూడండి, ప్రతి వీడియోని చూడండి. వీడియో కింద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. ఓకే, బాయ్ అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ.